రాధాకృష్ణ గారు, నా వ్యాఖ్యలపై స్పందించినందుకు ధన్యవాదాలు. భుజాలు తడుముకుని నేరాన్ని అంగీకరిస్తూ ముందుకు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. కాకపోతే అది చాలా బేలగా ఉంది, చాలా గందరగోళంగా కూడా ఉంది. దొరికిపోయిన నేరస్తుడి తత్తరపాటు అందులో కనిపిస్తుంది. ఎంత పెద్ద నేరస్తుడైనా పోలీసులకు దొరికినప్పుడు ఇలాగే గందరగోళానికి గురవుతాడు. తప్పు చేసిన వాడు ఒప్పుకొని తప్పు గుర్తించి సరి చేసుకుంటే బాగుంటుంది, కానీ దాన్ని సమర్థించుకోవడానికి చేసే ప్రయత్నం ఇంకా ఇంకా తప్పులు చేయిస్తుంది. ఇవాళ మీరు రాసిన రాతల్లో కూడా అది స్పష్టంగా కనబడుతుంది. అసలు నేను ప్రస్తావించిన అంశానికి మీరు రాసిన రాతలకు సంబంధమే లేదు. ఆంధ్ర ప్రాంత ప్రజలంటే తెలంగాణలో సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే కాదు, ఆంధ్రాలో నివసిస్తున్న వాళ్ళు కూడా కుల మతాలకు అతీతంగా 90% మంది ప్రజలు కేసీఆర్ని ఇష్టపడతారు. హైదరాబాద్తో సహా తెలంగాణలో సెటిల్ అయిన వాళ్ళందరూ చంద్రబాబు కంటే కేసీఆర్ పాలనలోనే సుఖంగా, సంతోషంగా, స్వేచ్ఛగా ఉన్నామని భావిస్తున్నారు. ఈ విషయాన్ని 2018, 2023 ఫలితాలు స్పష్టంగా చెప్పాయి. సెటిలర్లంతా కేసీఆర్ వెంటే ఉన్నారు. నువ్వు ఎన్ని చెప్పినా కేసీఆర్ నుంచి సెటిలర్ను విడదీయలేవు. 2018 ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని చంద్రబాబు కేసీఆర్ గారితో నేరుగా ఢీకొంటే చంద్రబాబును తిరస్కరించారు. కేసీఆర్ వెంటనే సెటిలర్లందరూ నిలబడ్డారు. 2023లో కూడా అదే పునరావృతం అయ్యింది. నీ విశ్లేషణ చెత్త పలుకు అని అర్థమవుతుంది. మాట్లాడితే ఆంధ్ర ప్రజలకు మేమే టేకేదారులం, నేను చంద్రబాబు అన్నట్లు మీరు చెప్పుకున్నా ఏపీ ప్రజలు చంద్రబాబును తిరస్కరించిన సంగతి గుర్తుపెట్టుకోండి. కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక వర్గం వారు కొద్ది మంది మొదటి నుండి తెలంగాణను వ్యతిరేకించే వాళ్ళు ఇక్కడ కొన్ని స్లాటర్ హౌజులు పెట్టి నడుపుతున్నారు. అడుగడుగునా మా నాయకులను కించపరిచే విధంగా, మా నాయకుల వ్యక్తిత్వాలను హననం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళతోనే మా పంచాయతీ, వాళ్ళ ముసుగులు తీసి వాళ్ళ భర్తం పడతామని మాత్రమే నేను చెప్పినా, ఏ ఆధారం లేకుండా పుంకాలు పుంకాలుగా వేల కొద్ది పేజీలు మా నాయకులపై రాసిన రాతల గురించే నేను ప్రస్తావించిన. మీడియా విలువలు, జర్నలిజం విలువల గురించి మాత్రమే మాట్లాడినా. కానీ మీరు ఆ అంశాన్ని వదిలేసి కేసీఆర్ గారిపై, కేటీఆర్ గారిపై, బీఆర్ఎస్పై మీ అక్కసునంతా వెళ్ళబోసుకున్నారు, విషయాన్ని వెళ్ళగక్కిండ్రు. కేసీఆర్, కేటీఆర్ వ్యక్తిత్వాలపై జరిగిన దాడి లక్షలాది మంది అభిమానులు, కార్యకర్తల హృదయాలను గాయపరిచిన సంఘటనలు మీకు చాలా చిన్నవిగా కనపడ్డాయి. అవి పట్టించుకోవాల్సిన అంశమే కాదని మీరు సెలవిచ్చారు. తన అభిమాన నాయకుల్ని, వారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తే అభిమానులు, కార్యకర్తలు చేసిన చిన్న నిరసన మాత్రం మీకు చాలా పెద్దదిగా కనపడింది. వ్యక్తిత్వం అనేది మీ దృష్టిలో చాలా చిన్నది కావచ్చు, అది పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాకపోవచ్చు మీకు, కానీ మాకు అదే ప్రధానం.
ఒక రాజకీయ పార్టీ విధి విధానాలపై, గెలుపోటములపై ఎవరైనా విశ్లేషించవచ్చు. కానీ ఆ సందర్భంగా బీఆర్ఎస్పై మీరు చేసిన విశ్లేషణ, మీరు ఉపయోగించిన భాష, వాడిన పదాలు జర్నలిజం పరిధులను దాటింది. మళ్ళీ మీ మాటల్లోనే చెప్పాలంటే, మీరు రాసిన రాతల్లోనే, మీరు రాసిన పదాల్లోనే చెప్పాలంటే మీ బల్పును, అహంకారాన్ని తెలియజేస్తుంది. ఏదో పుట్టింటి గొప్పతనం, మేనమామ దగ్గరలాగా కేసీఆర్ గొప్పతనం నాబోటి వాళ్ళ దగ్గర అనేదో మాట్లాడినవే, నేను కూడా అనొచ్చు, నీలాంటి బోడిగాడికి మా కేసీఆర్ గురించి చెప్పే అక్కర నాకు లేదు అని చెప్పి అనొచ్చు. కానీ నాకు సంస్కారం ఉంది.